తమిళనాడులో ఒక సాంప్రదాయం ఉంది. అన్నదానం అనే మాట నోటి నుండి వస్తే వారు మనల్ని శత్రువులుగా చూస్తారు. అన్న సమర్పణ అనాలి. స్వీకరించేవాడే లేకపోతే ఎవరికి అన్నదానం చేస్తావు? నీ కర్మని ఎవరు స్వీకరిస్తున్నారు? సాధువు రూపంలో వచ్చిన వారు నీ కర్మని స్వీకరిస్తున్నారు. అయితే వారిని చిన్న చూపు చూడకూడదు. చినిగిన బట్టలతో, చీపరి జుట్టుతో వస్తారు. వారిని మనం అలా వచ్చిన వారిని మరలా రాపో అని చీదరించుకుంటాం, అన్నం పెట్టం. ఉన్నవారికే అన్నం పెడుతూ ఉంటాం. మన కర్మని తొలగించడానికి వారు సాధువు రూపంలో అక్కడకు వచ్చి ఉంటారు. శివుడే ఆ రూపంలో ఉంటాడని మనం భావించాలి. అన్నం అన్నం సమర్పించాలి. నీ కర్మను తీసుకోవడానికి ఏదో ఒక రూపంలో అన్నం అడుక్కోవడానికి ప్రతిరోజు ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. నీకు చేతనైతే అన్నం సమర్పించాలి, లేదా డబ్బులు ఇవ్వాలి, లేదా మంచి మాటలతో పంపాలి. అలా కాకుండా చులకనగా చూడకూడదు. వారి కర్మను మన మనకు తగులకుండా చూడాలి.